Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఫండమెంటల్ రైట్స్లోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలుసును Fundemental Rights అనేది ఇండియన్ పాలిటీలో చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంటే. సో మరి అలాంటి పాలిటీలోని Fundemental Rights మనం ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ రూపంలో డిస్కస్ చేసుకుందామండి. అయితే before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అప్పుడే మనం ఎక్కువ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి కింద డిస్క్రిప్షన్లో మీకు Balu IQ app Link ఉంటుందండి. మీకు కంప్లీట్ ఇండియన్ పాలిటీతో పాటుగా ఫుల్ ఫ్లెజ్డ్గా ఆర్టికల్స్, అమెండ్మెంట్స్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదొకటే కాదు, history, polity, geography, economy courses అన్నీ మీకు అందుబాటులో ఉంటాయండి. మీకు ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ప్రజెంట్ అయితే ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఇది ఒక టూ టు త్రీ డేస్ మీకు అవైలబుల్ ఉంటుందన్నమాట, మీరు తీసుకోవచ్చు. మొత్తం ఈ ఫోర్ సబ్జెక్ట్స్ మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఉంటాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. Which of the following fundamental rights is available for the citizens of India only? కేవలం భారతీయులకు మాత్రమే వర్తించేటటువంటి Fundemental Rights ఏంటంటే ఇందులో okay, right to equality, right to protection of life and personal liberty, right against exploitation, right to freedom of speech and expression అన్నారు. ఇక్కడ మనకి కేవలం భారతీయులకు మాత్రమే అంటే చట్టం ముందు సమానం, అలాగే జీవించే హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు మరియు వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛ అన్నారు. ఇక్కడ మనకి కేవలం భారతీయులకు మాత్రమే అంటే విదేశీయులకు వర్తించినటువంటి Fundemental Rights ఏంటి అంటే మనకి article fifteen, sixteen, nineteen, twenty nine, thirty అండి. మొత్తం ఐదు ఆర్టికల్స్ ఉంటాయన్నమాట. ఇందులో మనకు ఓన్లీ నైన్టీన్ ఉంది కాబట్టి ఇది ఆన్సర్ అనమాట. చూడండి, which of the following fundamental rights available to the only citizens of India? భారతీయులకు మాత్రమే వర్తించే ఫండమెంటల్ రైట్ ఇందులో ఏది అంటే మనకి article number nineteen of the constitution అండి, freedom of speech, freedom of expression అనమాట. మరి article number nineteen of the constitution మనకి ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో అమెండ్ చేసి కొన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నైన్టీన్ ఆర్టికల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. Which of the following is not a correct pair regarding the fundamental rights and corresponding articles అన్నారు. అంటే మనకి బేసిక్గా ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలంటే ఏం చేయాలంటే మనకి right to equality, right to okay మనకి ఫ్రీడము, రైట్ అగెనిస్ట్ ఎక్స్ప్లాయిటేషన్లో ఉంటాయి కదా మనకి స్వేచ్ఛ హక్కు, సమ మనకు చూడండి సమానత్వ హక్కు, అలాగే స్వేచ్ఛ హక్కు ఇలా ఉంటాయి కదా. మనకు మొత్తం ఒక టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ రావాలన్నమాట. మరొకసారి ఆర్టికల్స్ చూద్దామండి. Right to equality fourteen to eighteen ఇది కరెక్టే కదమ్మా. మనకి సమానత్వ హక్కు అనేది ఆర్టికల్ నెంబర్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఉంది, సరిపోయింది. రైట్ అగెనిస్ట్ ఎక్స్ప్లాయిటేషన్ అన్నారంటే మనకి పీడనాన్ని నిరోధించే హక్కు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్టికల్, ఇది కూడా సరిపోయిందండి. మరి కాన్స్టిట్యూషన్ రెమెడీస్ అన్నారండి article number thirty two and two twenty six అన్నారండి మనకి, అది కూడా మనకి సరిపోయిందనమాట. కాకపోతే కాన్స్టిట్యూషన్ రెమెడీస్ అనేది కేవలం మనకి ఆర్టికల్ నెంబర్ థర్టీ టూ మాత్రమే, ఎందుకంటే టూ ట్వంటీ సిక్స్ అనేది మనకి okay it will be okay issued by the high court అనమాట మనకి. మరి సాంస్కృతిక మరియు విద్యా విషయ అన్నారండి, కల్చర్ అండ్ ఎడ్యుకేషన్ రైట్స్ మనకి article number twenty nine and thirty ఇది కూడా సరిపోయిందనమాట. కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటండి అంటే ఓకే ఇక్కడ ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ అనేది belonging to the high court అండి. కాన్స్టిట్యూషన్ రెమెడీస్ అనేది మనకి ఆర్టికల్ నెంబర్ థర్టీ టూలో మెన్షన్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ హైకోర్టుకి కూడా ఓకే రిట్స్ని ఇష్యూ చేసేటటువంటి అధికారం ఉన్నప్పటికీ కూడాను ప్రాథమిక హక్కులతో పాటుగా ఇతర విషయాల మీద కూడా హైకోర్టు అయితే రిట్లు అనేది ఇష్యూ చేస్తుందన్నమాట. సుప్రీంకోర్టు మాత్రం కేవలం ప్రాథమిక హక్కుల విషయంలో మాత్రమే మనకి రిట్స్ అనేది ఇష్యూ చేస్తుంది. Article number thirty two of the constitution described by Doctor B R Ambedkar as heart and soul of the Indian constitution అనమాట. ఓకేనండి, రాజ్యాంగానికి ఆత్మ వంటిది అని వర్ణించారనమాట మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. Article number thirty two of the constitution very very important. మరి ఐదు రిట్లు ఏంటంటే అంటే మనకి ఒకటి హెబియస్ కార్పస్, రెండోది మ్యాండమస్, మూడోది ప్రొహిబిషన్, నాలుగోది సెర్షియోరరీ అండ్ వచ్చేసి మనకి కోవారెంటో. మరి ఈ ఐదు రిట్స్లో ఓకే ఓల్డెస్ట్ రిట్ ఏది మీరు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి మనకి. ఈ ఐదు రిట్లో ఓల్డెస్ట్ రిట్ ఏదన్నది మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి మనకి. ఓకే నా నెక్స్ట్ అండి, Bikaji Narayan versus state of Madhya Pradesh కేసులో భారత సుప్రీంకోర్టు రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు విరుద్ధంగా ఉన్న స్వతంత్రానికి పూర్వం రూపొందించిన చట్టాల విషయంలో ఏ సిద్ధాంతాన్ని వర్తింపజేసిందంట? ఓకే మనకి Bikaji Narayan versus state of Madhya Pradesh కేసులో సుప్రీంకోర్టు అనమాట ఏం చేస్తుందంటే రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉన్న ఒకంటే ఫండమెంటల్ రైట్స్కి విరుద్ధంగా ఉండి స్వతంత్రానికి పూర్వం చేసినటువంటి చట్టాలకు సంబంధించి ఒక సిద్ధాంతాన్ని చెప్పిందంట. ఆ సిద్ధాంతం పేరేంటి? ఒకటి doctrine of severability, doctrine of eclipse, doctrine of waiver, next doctrine of harmonious construction. అంటే మనకి వేరు చేసే సిద్ధాంతమా, గ్రహణ సిద్ధాంతమా, మినహాయింపు సిద్ధాంతమా, మనకి ఓకే సౌహర్ద్య నిర్మాణ సిద్ధాంతం అంటే మనకి గ్రహణ సిద్ధాంతం అండి. యాక్చువల్లీ మనకి డాక్ట్రిన్ ఆఫ్ ఎక్లిప్స్ అనమాట. అది ఒకసారి చూద్దాం మనం. Bikaji Narayan versus state of Madhya Pradesh కేసులో ఏంటంటే భారత సుప్రీంకోర్టు తీర్పునిస్తుంది స్వతంత్రానికి పూర్వం రూపొందించిన చట్టాలు ఏమైనా అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ అంటే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్కి ముందు చేసినటువంటి చట్టాలు ఏమైనా ఉండి ఓకే ప్రస్తుతం అమల్లో లేకపోతే ఓకేనండి, ప్రజెంట్ అది అమల్లో లేదు కానీ స్వతంత్రానికి పూర్వం ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. సో ఫర్ ఎగ్జాంపుల్ వాటి యొక్క అవసరం ప్రాధాన్యతను అనుసరించి ప్రభుత్వాలు వాటిని అమలు చేయొచ్చు. ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జిస్టెన్స్లో లేకపోయినప్పుడు కూడాను ఒకవేళ అవి ఉపయోగపడుతున్నాయి ప్రస్తుతం ట్రెండ్ కంటే దాన్ని వినియోగించుకోవచ్చు అని చెప్పేసి మనకు చెప్పడం జరిగిందనమాట. దీన్ని మరుగు పడిపోయినటువంటి చట్టాలు అంటారండి. మరి ఆ చట్టాలకి ఏం పట్టినట్టు గ్రహణం పట్టినట్టు అనమాట. అందుకని దీనికి డాక్ట్రిన్ ఆఫ్ ఎక్లిప్స్ అని చెప్తారనమాట మనకి. సో మనం ఫండమెంటల్ రైట్స్లో భాగంగా మనం ఈ సిద్ధాంతాలు నేర్చుకుంటామండి. సెవరబిలిటీ నేర్చుకుంటాం, ఎక్లిప్స్ నేర్చుకుంటాం, వేవర్ నేర్చుకుంటాం. ఇవన్నీ నేను మీకు ఫండమెంటల్ రైట్స్లో భాగంగా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అలాంగ్ విత్ సబ్ ఆర్టికల్స్. ఓకేనా, కాన్స్టిట్యూషన్లో మొత్తం చెప్పాను మీకు నేను. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రాజ్యాంగబద్ధమే అని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందంట? చూడండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏంటంటే మనకి ఆర్టికల్ మనకి సారీ అండి అమెండ్మెంట్ వన్ నాట్ త్రీ ప్రకారం మనకి టూ థౌజండ్ నైన్టీన్లో ఓకే సెంట్రల్ గవర్నమెంట్ అనమాట ఈడబ్ల్యూఎస్ చట్టం తీసుకొస్తుంది, అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అనమాట. సో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఎడ్యుకేషన్లో యాజ్ వెల్ యాజ్ ఎంప్లాయ్మెంట్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
మరి దీనికి సంబంధించి ఎందుకంటే మనకి total reservation should not cross more than fifty percentage అని చెప్పేసి మనకి Indira Sawhney versus Union of India కేసులో సుప్రీంకోర్టు అయితే తీర్పునివ్వడం జరిగిందనమాట. కానీ మరి ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోతాయి కదా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఇస్తే, అంటే ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ అయిపోతాయి, ఓపెన్ కేటగిరీ తగ్గిపోతాయి అనమాట. సో దీని మీద కోర్టులో కేసు వేశారండి. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సమర్థించింది ఈడబ్ల్యూఎస్ని. మరి ఏ కేసులో చెప్పింది? Janhit Abhiyan versus అదర్సా, Supreme Court Advocate Association versus Union of India, Tamil Nadu versus Union of India, లేదా కామన్ కాజ్ కేసు అంటే మనకి జనహిత అభియాన్ వర్సెస్ అదర్స్ కేసు అండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాజ్యాంగబద్ధమే అని చెప్పేసి మనకి జనహిత అభియాన్ వర్సెస్ ఇతరుల మధ్య జరిగినటువంటి యూనియన్ ఆఫ్ ఇండియాతో జరిగిన కేసులో సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండు నవంబర్లో సంచలనాత్మక తీర్పిచ్చిందండి. మరి రిజర్వేషన్లు కల్పించడం రాజ్యాంగబద్ధమే, okay three okay three is to two majority ఇచ్చారు ఇచ్చారనమాట. మనకి వాస్తవానికి తీసుకుంటే మనకి ఫస్ట్ భారతదేశంలో తొలిసారిగా రిజర్వేషన్స్ అనేది మనకి మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా షెడ్యూల్డ్ కాస్ట్లకు మనకి టెన్ మనకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అండి. అలాగే షెడ్యూల్డ్ ట్రైబ్స్కి వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అనమాట. Total twenty two point five percentage ఇచ్చారండి. తర్వాత మనకి మండల్ కమిషన్ రికమెండేషన్స్ మేరకు ఇరవై ఏడు శాతం మనకి ఓబీసీలకి ఇండియాలో రిజర్వేషన్స్ ఇస్తే ఓకే టోటల్ రిజర్వేషన్స్ అనేది మనకి ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్కి వెళ్ళాయి అనమాట. అయితే ఇదే మండల్ కమిషన్ ఏం చెప్పిందంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ కూడా ఇవ్వచ్చు అని చెప్పిందండి. అప్పుడు టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ ఇస్తే మనకి ఇందిరా సాహని కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే total reservation should not cross more than fifty percentage అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. దాంతో తర్వాత ఈడబ్ల్యూఎస్ అనే కాన్సెప్ట్ రాలేదండి. కానీ తర్వాత రాజ్యాంగాన్ని సవరించి అప్పుడు మీరు అడగచ్చు, sir already supreme court judgement ఉంది కదా మళ్ళీ ఎలా ఇచ్చారంటే judgement of the Supreme Court మనకి పార్లమెంటు ఒక రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మార్పు చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ రెండు రకాలు ఉంటాయండి. సుప్రీంకోర్టు తను ఇచ్చిన జడ్జిమెంట్ని తానే రివ్యూ చేసుకుంటే, పునఃసమీక్ష చేసుకుంటే అది article number one thirty seven. ఒకవేళ ఆ జడ్జిమెంట్లో ఏమైనా చేంజెస్ చేయాలంటే పార్లమెంట్కి అథారిటీ ఉంటుంది. మనకు తెలుసు కదా article number three hundred sixty eight ప్రకారం రాజ్యాంగాన్ని సవరించవచ్చు అని చెప్పేసి అలా రాజ్యాంగాన్ని సవరించేయచ్చు, మళ్ళీ దాన్ని కూడా జ్యుడిషియల్ రివ్యూకి తీసుకెళ్ళచ్చు. అందుకనే కదా ఒకవేళ ఇందిరా సహాని కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని పార్లమెంట్ నూట మూడో రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని ఓవర్కమ్ చేసినప్పటికీ మళ్ళీ నూట మూడు రాజ్యాంగ సవరణ కూడా ఛాలెంజ్ చేస్తారు ఆర్టికల్ థర్టీన్ ప్రకారం. కాబట్టి గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తుంది, మళ్ళీ దాన్ని పార్లమెంట్ సవరించవచ్చు, మళ్ళీ ఆ జడ్జిమెంట్ అనమాట రివ్యూ చేయొచ్చు. కాబట్టి ఇదేంటంటే మనకి లెజిస్లేటివ్ సిస్టమ్కి జ్యుడిషియరీ సిస్టమ్కి ఉండేటటువంటి అథారిటీస్ అనమాట రెండింటికి. మరి ఈ విషయం వల్ల అంటే లెజిస్లేటివ్ సిస్టమ్ చేసిన చట్టాలన్నీ కూడా జ్యుడిషియరీలోకి వెళ్తున్నాయి కాబట్టి ఆర్టికల్ థర్టీ వన్ వలన ఎక్కువ కేసెస్ ఉన్నాయన్నమాట. అంటే మనకేంటి రైట్ టు ప్రాపర్టీ అనేది ఫండమెంటల్ రైట్స్లో ఉండడం వల్ల ఎక్కువ కేసెస్ వస్తున్నాయని చెప్పి మనకి జనతా ప్రభుత్వం నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో ఈ రైట్ టు ప్రాపర్టీని ఏం చెప్పిందంటే మనకి ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా Fundemental Rights లిస్టులో తీసేసి మనకి లీగల్ రైట్కి పెట్టడం జరిగిందండి. ప్రస్తుతానికి మనకి లీగల్ రైట్ అనేది బేసిక్ స్ట్రక్చర్ మారకుండా part twelve of the constitution article number three hundred ఏలో మెన్షన్ చేశారనమాట. కాబట్టి గుర్తుంచుకోండి, whatever the judgement given by the Supreme Court పల్ పార్లమెంట్కి చేంజెస్ చేసే అధికారం ఉంటుంది. మళ్ళీ పార్లమెంట్ చేసిన చట్టాన్ని మళ్ళీ జ్యుడిషియరీ సిస్టంలో ఛాలెంజ్ చేయొచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది, మనకి చిన్న నేర్చుకోవాలి నీట్గా.
మరి ప్రాథమిక హక్కుల్ని సవరించే పద్ధతి ఏంటంట? ఓకే, ఫండమెంటల్ రైట్స్ని ఎలా సవరించవచ్చంట? ఒకటి అబ్సల్యూట్ మెజారిటీయా, సింపుల్ మెజారిటీయా, ప్రత్యేక మెజారిటీయా, పార్లమెంట్ సాధారణ మెజారిటీ మరియు రాష్ట్రాల అసెంబ్లీల సాధారణ మెజారిటీ. అంటే ఇక్కడ వాస్తవానికి తీసుకుంటే ప్రాథమిక హక్కులకి రాష్ట్రాల యొక్క అసెంబ్లీలకి ఎలాంటి సంబంధం ఉండదండి. కేవలం పార్లమెంట్ మాత్రమే చేయొచ్చు అనమాట. స్పెషల్ మెజారిటీతో చేయాలండి. Both houses of the parliament two third మెజారిటీతో చేయాలన్నమాట. కాబట్టి స్పెషల్ మెజారిటీ అండి. మరి సాధారణ మెజారిటీ అంటే సింపుల్ మెజారిటీ అండి, మోర్ దాన్ హాఫ్ అనమాట. ఓకే, మరి అబ్సల్యూట్ మెజారిటీ అంటే ఏంటి? అటెండ్ అయిన వాళ్ళు అంటే టోటల్ నెంబర్ ఆఫ్ పీపుల్లో టోటల్ నెంబర్ ఆఫ్ పీపుల్లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటే దాన్ని అబ్సల్యూట్ మెజారిటీ అంటారండి. మరి ఇక్కడ రాష్ట్రాల అసెంబ్లీలకి సంబంధం ఉండదు. Only okay both houses of the parliament special మెజారిటీతో చేయొచ్చు. ఈవెన్ ఫండమెంటల్ డ్యూటీస్తో పాటుగా directive principles of state policy కూడా సేమ్ వర్తిస్తుంది. గుర్తుపెట్టుకోండి, Fundemental Rights అయినా, directive principles of state policy అయినా, ఫండమెంటల్ డ్యూటీస్ అయినా సరే ఈ మూడింటిని కూడా పార్లమెంటు స్పెషల్ మెజారిటీతోనే చేయొచ్చు. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి అమ్మా, గోల్డెన్ ట్రయాంగిల్ ఆర్టికల్స్లో సరికానిది ఏంటంట? Which of the following is not a golden triangle article అండి. ఇది మనకి Maneka Gandhi versus Union of India కేసులో సుప్రీంకోర్టు అడ్రస్ చేయడం జరిగిందనమాట. Fourteen, nineteen, twenty one, twenty two అండి. మరి article number twenty two is not a golden triangle article అనమాట. ఆర్టికల్ ఫోర్టీన్ అండి, రైట్ టు ఈక్వాలిటీ, చట్టం ముందు అందరూ సమానం. మరి ఆర్టికల్ నెంబర్ నైన్టీన్ అండి, మనకేంటంటే రైట్ టు ఫ్రీడమ్, అంటే మన యొక్క థాట్ని ఎక్స్ప్రెస్ చేసేటటువంటి ఫ్రీడమ్ అనేది ఆర్టికల్ నైన్టీన్ ఉంటుంది. అలాగే దేశవ్యాప్తంగా తిరిగేటటువంటి అధికారం కూడా ఆర్టికల్ నైన్టీన్లో ఉంటుందండి. మరి ఆర్టికల్ ట్వంటీ వన్ వచ్చేసి మనకి జీవించే హక్కు. సో ఈ మూడు కూడా ఈచ్ అదర్ ఇంటర్ రిలేటెడ్ ఉన్నాయి కాబట్టి ఈ మూడింటిని కలిపి మనకు గోల్డెన్ ట్రయాంగిల్ ఆర్టికల్స్గా చెప్తారనమాట. ఇక్కడ చూడండి, okay, golden triangle article number fourteen, article number nineteen, article number twenty one, very very important. ఓకేనా, రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇండియన్ పాలిటీలో భాగంగా డిస్కస్ చేద్దాం. నేను మీకు ఇక్కడ నుంచి కరెంట్ పాలిటీ కూడా చెప్తానండి, వీక్లీ వీక్లీ. ఓకే, వీక్లో ఒకరోజు current polity and current economy డెఫినెట్గా మీకు చెప్తాను. ఓకే, ఏదైతే మీరు ఇండియన్ పాలిటీ కోర్స్ తీసుకుంటారో, ఇండియన్ ఎకానమీ కోర్స్ తీసుకుంటారో అందులో కూడా మీకు ఆ polity, current polity and current ఎకానమీకి సంబంధించిన వీడియోతో పాటు మెటీరియల్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. మనకి వీటితో పాటుగా ఎవరైతే APPSC గ్రూప్ టూ ఎగ్జామినేషన్కి లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక కోర్స్ ఉందండి, లాంగ్ టర్మ్ అనమాట, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాని యొక్క ప్రైస్. మరి దీనికి ఒక స్పెషల్గా మీకు ఏంటంటే ఎండోమెంట్ కోర్స్ ఏదైతే ఉందో దానికి ప్రిపేర్ అవుతున్నారో అది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే long term course group two తీసుకుంటారో వాళ్ళకి ఎండోమెంట్ కోర్స్ అనేది ఫ్రీగా యాక్సెస్ ఇస్తున్నాను అనమాట. చాలామందికి ఇప్పటికే ఇవ్వడం జరిగిందనమాట. ఒకవేళ మీరు కూడా A P P S C group two long term course తీసుకొని మీరు యాప్లో మెసేజ్ చేస్తే నేనే మీకు కాల్ చేసి APPSC ఎండోమెంట్ కోర్స్ కూడా మీకు యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎగ్జామ్ వరకు మీకు అవి వ్యాలిడిటీస్ ఉంటాయన్నమాట. ఓకేనా, కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుందండి. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి కంటెంట్ పొందండి. మీరు టీఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, సెంట్రల్ కైనా స్టేట్ కైనా మన యాప్ అనేది మీకు అబ్సల్యూట్లీ యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.